మీ జీవితంలో ఏదో ఒక రోజు మీ ముందు కేవలం రెండు మార్గాలు మాత్రమే ఉండే ఒక మలుపు ఖచ్చితంగా వస్తుంది. ఆ మలుపులో మీరు ఒక నిర్ణయం తీసుకోవలసి వస్తుంది. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల నిర్ణయం. కానీ ఆ సమయంలో మీ గొప్ప శత్రువు మీ కల కాదు, మీ భయం అవుతుంది. మీరు ఎంచుకోబోయే ఆ మార్గం ఎలాంటిదో మీకు తెలుసా? ఆ రెండు మార్గాలు మిమ్మల్ని ఎక్కడికి నడిపిస్తాయో ఇప్పుడు చూద్దాం. నమస్కారం స్నేహితులారా, Vijay Spoorthi ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మేము మీ జీవితానికి ప్రేరణనిచ్చే, మీ ఆలోచనలను మార్చే మరియు మీ కలలను నిజం చేసే మార్గాన్ని చూపే సందేశాలను పంచుకుంటాము. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు తదుపరి ప్రేరణాత్మక వీడియో అప్లోడ్ అయ్యే వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. మొదటి మార్గం మొదటి మార్గం మీరు ఇప్పుడు జీవిస్తున్న జీవితం. ఇది చాలా సురక్షితమైనది, సౌకర్యవంతమైనది మరియు ఊహించదగినది. ఇక్కడ మీకు ప్రతి నెలా ఒక స్థిరమైన జీతం లభిస్తుంది. ఉద్యోగ భద్రత ఉంటుంది. ఇక్కడ మీరు తీసుకోవాల్సిన పెద్ద ప్రమాదం ఏమీ లేదు. కానీ దీనితో పాటు మీరు మీ కలలను త్యాగం చేయవలసి వస్తుంది. ఈ మార్గంలో నడుస్తూ మీరు మీ జీవితాన్ని ఎలాగోలా గడిపేస్తారు. కానీ ఒక బాధ, ఒక పశ్చాత్తాపం మిమ్మల్ని ఎల్లప్పుడూ లోపల నుండి కాల్చుతూ ఉంటుంది. ఒక శూన్యత ఎల్లప్పుడూ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. మీరు మీ జీవితాన్ని కేవలం ఇతరుల ఆశయాలను నెరవేర్చడంలో గడిపారని, మీకోసం మీరు ఏమీ చేయలేదని ఆ శూన్యత మీకు గుర్తు చేస్తుంది. రెండవ మార్గం రెండవ మార్గం ఇక్కడ భయం ఉంది, అనిశ్చితి ఉంది, కష్టం ఉంది, పోరాటం ఉంది. ఇక్కడ ప్రతి అడుగులోనూ ప్రమాదం, రిస్క్ ఉంది. కానీ ఈ మార్గంలోనే మీరు ఎల్లప్పుడూ కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఇక్కడ మీరు మీ నిర్ణయాలను మీరే తీసుకుంటారు. మీపై అరిచే బాస్ ఎవరూ ఉండరు. ఇక్కడ మీరు పెట్టిన కృషికి, కష్టానికి పూర్తి ఫలితం మీకు దక్కుతుంది. అవును, ఈ మార్గంలో పడిపోయే ప్రమాదం కూడా ఉంది. కాని సోదరా, పడిపోతామనే భయం మిమ్మల్ని ఎగరడం నుండి ఆపకూడదు. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, పెద్ద నిర్ణయాలు, పెద్ద కలలు కేవలం పెద్ద నిర్ణయాలతో మాత్రమే నెరవేరుతాయి. భారతీయ క్రికెట్ దిగ్గజం మహేంద్ర సింగ్ ధోనిని చూడండి. ఆయన కూడా ఒక సురక్షితమైన ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి క్రికెట్ను ఎంచుకున్నారు. కాని ఆయన తన కుటుంబ బాధ్యతలు పూర్తి చేసిన తర్వాతే ఆ ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. ప్రమాదం ఉందని ఆయనకు తెలుసు. కాని ఆయనకు ఇది కూడా తెలుసు, ఒకవేళ ఇప్పుడు ఈ సాహసం చేయకపోతే జీవితాంతం పశ్చాత్తాపంతో బతకవలసి వస్తుందని. మీ జీవితంలో కూడా అలాంటి అవకాశం ఒకటి వస్తుంది. ఆ సమయంలో మీరు మిమ్మల్ని మీరు ఒకే ఒక ప్రశ్న అడగాలి. నేను నా జీవితాన్ని కేవలం రోజు గడపడం కోసమే సర్వైవల్ గడపాలనుకుంటున్నానా, లేదా నిజంగా నా కలల జీవితాన్ని జీవించాలనుకుంటున్నానా? భయం ఎల్లప్పుడూ ఉంటుంది. కానీ ఆ భయాన్ని మీ బలంగా మార్చుకుంటారా లేదా మీ జీవితంలోనే అతిపెద్ద అడ్డంకిగా మారుస్తారా అనేది పూర్తిగా మీపై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే పెద్ద కలలు చూసేవారే పెద్ద ప్రమాదాలను, పెద్ద సాహసాలను తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు మీరు నిర్ణయించుకోవాలి. మీరు మీ సురక్షితమైన జీవితంలో ఉండి పశ్చాత్తాపానికి లోనవుతారా, లేక సాహసం చేసి మీ కలల జీవితాన్ని నిజం చేసుకుంటారా? అదే చోట ఆగిపోవడం. వినండి నా సోదరా, ఎప్పుడైనా మీకు ఇలా అనిపించిందా? ప్రపంచం మొత్తం ముందుకు వెళుతోంది, కానీ మీరు మాత్రం అక్కడే ఆగిపోయారని. మీ చిన్ననాటి స్నేహితుడు తన కలల కారు కొంటున్నాడు. మరొకరు తమ వ్యాపారాన్ని స్థాపిస్తున్నారు. ఇంకొకరు తమ అభిరుచిని, ప్యాషన్ అనుసరించి పేరు సంపాదిస్తున్నారు. మరి మీరు? మీరు మాత్రం రోజూ ఉదయం లేచి ఉద్యోగానికి వెళ్లి బాస్ మాటలు విని ఇంటికి తిరిగి వచ్చి ఒకరోజు అంతా బాగుంటుందని ఆశతో జీవిస్తున్నారు. కానీ ఆ రోజు ఎప్పుడు వస్తుంది? అది ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. బహుశా మీకు కూడా తెలియకపోవచ్చు. ఎప్పుడైనా మీ స్నేహితులు మీకు ఫోన్ చేసి తమ కొత్త విజయాల గురించి చెప్పినప్పుడు మీకు వారిపై ఒక రకమైన అసూయగా అనిపించిందా? మీరు వారి సంతోషంలో పాలు పంచుకుంటారు, కానీ ఆ ఆనందంలో కూడా ఒక లోటు మీకు కనిపిస్తుంది. మీరు వారి కోసం సంతోషిస్తారు, కానీ లోపల లోపల ఒక స్వరం లేస్తుంది. నా జీవితంలో ఇది ఎప్పుడు జరుగుతుంది? నేను కూడా ఎప్పుడు నా కలలను నెరవేర్చుకోగలుగుతాను? నేను కూడా ఎప్పుడు ఇతరుల ఆదేశాలపై పనిచేయని జీవితాన్ని జీవించగలుగుతాను? నా నిర్ణయాలు నావే అయ్యే జీవితం, నా ఇష్టం ప్రకారం నా జీవితం నడిచే రోజు ఎప్పుడు వస్తుంది? బాధ్యతల బరువు. కాని ఆ తర్వాత వాస్తవం మీకు ఒక షాక్ ఇస్తుంది. మీరు మీ కలలను చూస్తున్నప్పుడే మీ బాధ్యతలు మిమ్మల్ని లాగి మళ్లీ కింద పడేస్తాయి. ఈఎంఐ తేదీ దగ్గర పడుతూ ఉంటుంది. ఇంటి అద్దె కట్టాలి. అమ్మకు మందులు కొనుగోలు చేయాలి. చెల్లెలి పెళ్లి గురించి ఆందోళన ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీ కలలు మీకు కేవలం విలాసవంతమైనవిగా, లగ్జరీ అనిపిస్తాయి. ఈ కలలు కేవలం ఆలోచించడానికి మాత్రమే, నెరవేర్చుకోవడానికి కాదు అని మీకు గట్టిగా అనిపిస్తుంది. ఆ తర్వాత నెమ్మదిగా మీ ఈ బాధ ఒక అలవాటుగా మారుతుంది. మీరు ప్రతిరోజూ మీ మనస్సుకు సర్ది చెప్పుకుంటారు, ఇది సరైన సమయం కాదు అని. ఈ ఆలోచనలో సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకరోజు మీకొక చేదు వాస్తవం అనిపిస్తుంది. మీ బాల్యం గడిచిపోయింది, మీ యవ్వనం గడిచిపోయింది, మరియు కలలు కేవలం కలలుగానే మిగిలిపోయాయి. మీతో పాటు ఉన్న వ్యక్తులు అందరూ ముందుకు సాగిపోయారు. కాని మీరు మాత్రం మీరు ఎప్పుడూ కోరుకోని జీవితంలో అక్కడే నిలబడి ఉన్నారు. కాని సోదరా, ప్రశ్న ఏమిటంటే, మీరు జీవితాంతం ఇలాగే రాజీ పడతారా, కాంప్రమైజ్, లేదా ఒకరోజు ధైర్యంగా లేచి మీ కలల కోసం పోరాడతారా? హృదయ స్పందన. ఎప్పుడైనా రాత్రి ఒంటరిగా పడుకుని పైకప్పును చూస్తూ ఇలా ఆలోచించారా? నా జీవితంలో ఆ రోజు ఎప్పుడు వస్తుంది? నేను నిజంగా నా ఇష్టం ప్రకారం జీవించగలిగేది. నేను ఉదయం ఏ అలారం శబ్దానికి కాకుండా నా కలలను నెరవేర్చుకోవాలని ఉత్సాహంతో లేచే రోజు ఎప్పుడు వస్తుంది? నేను ఏ బాస్ తిట్లను వినకుండా నా పని పట్ల నేను గర్వపడే రోజు ఎప్పుడు వస్తుంది? నేను కూడా నా అభిరుచిని అనుసరించి నా సొంత నియమాలపై జీవితాన్ని జీవించే రోజు ఎప్పుడు వస్తుంది?
మీరు ఇవన్నీ ఆలోచిస్తారు, కానీ మరుక్షణమే వాస్తవం మిమ్మల్ని బలంగా చెంపదెబ్బ కొట్టినట్లుగా అనిపిస్తుంది. ఈఎంఐ గడువు తేదీ ఎదురుగా కనిపిస్తుంది. ఇంటి అద్దె చెల్లించాలి. తల్లి మందులైపోతున్నాయి. చెల్లెలి పెళ్లి బాధ్యత మీ భుజాలపై ఉంది. అప్పుడు మీకు అర్థమవుతుంది, కలలు చూడడానికి వాటిని నెరవేర్చుకోవడానికి మధ్య ఉన్న అతిపెద్ద దూరం మీ బాధ్యతలే అని. కొన్నిసార్లు మీ స్నేహితుడు మిమ్మల్ని, నువ్వు ఇప్పటికీ ఎందుకు ఉద్యోగం వదలలేదు, నీ అభిరుచిని అనుసరించు, పెద్దగా ఆలోచించు అని అంటాడు కదా. అప్పుడు మీకు కోపం వస్తుంది. ఎందుకంటే ఈ మాటలు చెప్పడానికి సులభం, కానీ వాటిని అమలు చేయడానికి జీవితాన్ని పణంగా పెట్టాల్సి వస్తుంది. మీకు తెలుసు, ఈరోజు మీరు ఉద్యోగం వదిలేసి వ్యాపారం నడవకపోతే మీరు మాత్రమే నష్టపోరు, మీ కుటుంబం కూడా ఆ బాధను అనుభవిస్తుంది. ఈ భయం ప్రతిసారీ మిమ్మల్ని మీ కలల నుండి వెనక్కి లాగుతుంది. ద్వంద్వ జీవితం. కొన్నిసార్లు మీ జీవితం రెండు భాగాలుగా విడిపోయిందని మీకు అనిపిస్తుందా? ఒకటి, మీ హృదయం కోరుకునేది, మీ అభిరుచి, మీ కల. అది మీ ఇష్టం ప్రకారం నిర్ణయాలు తీసుకునే జీవితం. ఇక్కడ మీరు ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. రెండవది, మీ ప్రస్తుత పరిస్థితులు మీ నుండి కోరుకునేది, స్థిరమైన ఉద్యోగం, క్రమం తప్పకుండా ఆదాయం, కుటుంబ భద్రత, బాధ్యతలు. ప్రతిసారీ మీరు మీ హృదయస్వరాన్ని చంపుకోవలసి వస్తుంది. ప్రతిసారీ మీ పరిస్థితులు మీ కలల కంటే బలంగా ఉంటాయి. మీరు రాజీ పడుతూనే ఉంటారు, మీరే సర్ది చెప్పుకుంటూ ఉంటారు, సరైన సమయం వస్తుంది అని. కాని నిజం ఏమిటంటే, సరైన సమయం దానంతటా అదే ఎప్పుడూ రాదు. దానిని మనమే కష్టపడి తీసుకురావాలి. కాబట్టి ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, నా సోదరా, మీరు జీవితాంతం మీ బాధ్యతల క్రింద మీ కలలను అణచివేస్తారా, లేక ఒకరోజు మీ భయాన్ని ఓడించి మీ కలల కోసం నిలబడతారా? మీరు రెండు జీవితాలు జీవిస్తున్నట్లు ఎప్పుడైనా అనిపించిందా? ఒకటి మీరు అందరికీ చూపిస్తారు, మరొకటి మీకు మాత్రమే తెలుసు. ప్రపంచానికి చూపించే జీవితంలో మీరు సంతోషంగా, కూల్గా ఉన్నారు. అంతా సరిగ్గా ఉంది. మీ స్నేహితులు మిమ్మల్ని, ఏమిటి సోదరా, జీవితం ఎలా ఉంది అని అడిగితే మీరు నవ్వి, బాగుంది, అంతా బాగానే నడుస్తోంది అని అంటారు. కాని నిజమేమిటి? అది మీ హృదయానికి మాత్రమే తెలుసు. ఆ రెండవ జీవితం అది కేవలం రాత్రి చీకట్లో ఒంటరితనంలో మీకు కనిపిస్తుంది. ఆ జీవితంలో మీరు ప్రతిరోజు మీ ఆశలను, మీ కోరికలను చంపుకుంటున్నారు. మీరు మీ ఉద్యోగాన్ని వదిలి మీ కలల వైపు పరుగెత్తాలని మీ మనసు కోరుకుంటుంది. కాని మీ బాధ్యతలు మిమ్మల్ని ఆపేస్తాయి. ఈఎంఐ, ఇంటి అద్దె, తల్లిదండ్రుల మందులు, చెల్లెలి వివాహం మైనస్. ఈ భారం చాలా ఎక్కువ. ప్రతిసారీ మీ కలలు దాని క్రింద నలిగిపోతాయి. కొన్నిసార్లు రాత్రి పడుకున్నప్పుడు మీ జీవితంపై మీకు కోపం వస్తుంది. మీరు కూడా ఏదో పెద్దది చేయగలరని, మీకు కూడా ఒక గుర్తింపు ఉండవచ్చని, మీకు కూడా ఒక కథ ఉండవచ్చని మీరు అనుకుంటారు. కానీ ప్రతిసారీ ఆ కోపం కన్నీళ్లుగా మారుతుంది. ఆపై ఉదయం కాగానే మీరు అదే ముఖాన్ని ధరిస్తారు, అందరికీ సంతోషంగా కనిపించే ముఖం. కానీ లోపల నుండి ఆ ముఖం విరిగిపోయి ఉంటుంది.
నకిలీ సంతోషం. ఎప్పుడైనా ఎవరైనా మిమ్మల్ని మీరు ఎందుకు అంత మౌనంగా ఉంటారు అని అడిగారా? బహుశా అడగలేదు. ఎందుకంటే ప్రజలు కేవలం మీ నవ్వును మాత్రమే చూస్తారు, మీ లోపల ఉన్న బాధను కాదు. ప్రజలు మీకు ఉద్యోగం వదిలేసి మీ అభిరుచిని అనుసరించమని, పెద్దగా ఆలోచించమని చెప్తారు. కానీ మీ నిజమైన పోరాటమేమిటో ఎవరూ మిమ్మల్ని అడగరు. గుర్తుంచుకోండి నా సోదరా, మీ ఈ బాధ శాశ్వతం కాదు. కాని మీరు ఈ ద్వంద్వ జీవితం నుండి బయటపడే ధైర్యం చూపకపోతే పశ్చాత్తాపం మాత్రం ఖచ్చితంగా శాశ్వతమవుతుంది. కాబట్టి ఇప్పుడు నిర్ణయం మీదే. మీరు జీవితాంతం ఈ నకిలీ చిరునవ్వు వెనుక దాక్కుని రాజీపడతారా, లేక ఒకరోజు మీ నిజమైన జీవితాన్ని జీవించటానికి మీ భయాన్ని జయిస్తారా? నలుగురు చెప్పే మాటలు మరియు మీ కోపం, మీ పోరాటాన్ని ఎవరూ అర్థం చేసుకోనప్పుడు. వినండి నా సోదరా, ప్రజలు మీకు కేవలం సలహాలివ్వడానికి వస్తారు, కానీ మీ బాధను ఎవరూ అర్థం చేసుకోరని మీకెప్పుడైనా అనిపించిందా? ప్రతి ఒక్కరూ మీకు సలహా ఇవ్వడానికి వస్తారు. ఉద్యోగం వదిలేయ్, నీ అభిరుచిని అనుసరించు, పెద్దగా ఆలోచించు అని. కానీ మీ పరిస్థితులు ఏమిటో ఎవరూ అడగరు. మీరు రిస్క్ తీసుకుని విఫలమైతే మీరు ఏమి కోల్పోవాల్సి వస్తుందో ఎవరూ అడగరు. ఎవరి మద్దతు లేదు. మీరు మీ స్నేహితుడితో మీ మనసులోని మాట చెప్పడానికి కూర్చున్నప్పుడు వారు మీకు, సోదరా, మీరు చాలా ప్రతికూలంగా ఆలోచిస్తున్నారు, రిస్క్ తీసుకునేవారే ముందుకు వెళతారు అని చెప్పిన సందర్భం ఉందా? అప్పుడు మీకు కోపం వచ్చిందా? ఎందుకంటే ఈ విషయాలు చెప్పడానికి సులభం, కానీ మీ భయం, మీ బాధ్యతలు, మీ పరిస్థితులు మైనస్ ఇది మీకు మాత్రమే తెలుసు. ఈఎంఐ తేదీ మీకు గుర్తుంటుంది. చెల్లెలి పెళ్లి టెన్షన్ మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. తల్లిదండ్రుల మందుల గురించి చింత మీకు ఉంటుంది. ఈ విషయాలను ఎవరూ చూడరు. ఎప్పుడైనా ఎవరైనా మిమ్మల్ని నువ్వింకా ఎందుకు ఉద్యోగం వదలలేదు అని అడిగినప్పుడు మీకు ఇలా అనిపించిందా? నాకు కూడా ఒక బ్యాకప్ ఉంటే బావుండు, నాకు కూడా ఎవరిదైనా మద్దతు ఉంటే బావుండు అని. కానీ లేదు, మీ పోరాటం ఒంటరిది. మీరు ఉద్యోగం వదిలేయలేరు. ఎందుకంటే వ్యాపారం నడవకపోతే మీ కల మాత్రమే విరిగిపోదు, మీ కుటుంబం కూడా ఆ చెడు సమయాన్ని అనుభవిస్తుందని మీకు తెలుసు. మీకు కోపం పెరగడానికి మరొక కారణం ఏమిటంటే, మీకు సలహా ఇస్తున్న వారిలో చాలామంది జీవితంలో ఆ పోరాటం గుండా ఎప్పుడూ వెళ్ళలేదు. కొందరికి వారి తండ్రి డబ్బు ఉంది, కొందరికి వారసత్వ ఆస్తి ఉంది. వారికి రిస్క్ తీసుకోవడం సులభం. కానీ మీరు మీ బాధ్యతల కోసం మీ కలలను చంపుకుని రాజీ పడుతున్నారు. చివరి అవకాశం. కానీ సోదరా, ఒక్కటి వినండి. ప్రజల మాటలు మిమ్మల్ని గందరగోళానికి గురిచేయవచ్చు, కానీ మీ నిర్ణయం మిమ్మల్ని నిర్వచిస్తుంది. మీరు ఎల్లప్పుడూ ప్రజల మాటలు వింటే జీవితాంతం వారి అంచనాలపైనే నృత్యం చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి మీరు మీ హృదయ స్వరాన్ని వింటే అది మీకు దక్కవలసిన నిజమైన జీవితం యొక్క రుచిని ఇవ్వవచ్చు. కాబట్టి ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు ప్రజల మాటలు విని మీ భయాన్ని మరింత పెంచుకుంటారా, లేదా ఒకరోజు ప్రజల గురించి పట్టించుకోవడం మానేసి మీ కలల కోసం నిలబడతారా?
ఇప్పటికీ సమయముంది సోదరా. ఈ రోజు మీకు అవకాశం ఉంది. ఈ రోజు మీకు ఎంపికలు ఉన్నాయి. ఈ రోజు మీకు శక్తి ఉంది. కానీ ఈ అవకాశం ఎల్లప్పుడూ ఉండదు. ఆలోచించండి. ఈ రోజు మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే, కొన్ని సంవత్సరాల తర్వాత బాధ్యతలు పెరిగినప్పుడు, కుటుంబ అంచనాలు మరింత పెరిగినప్పుడు, ఈఎంఐ బిల్లులు మరియు ఇబ్బందులు మిమ్మల్ని బంధించినప్పుడు, మీ కల కేవలం ఒక అసంపూర్తి కథగా మిగిలిపోతుంది. పశ్చాత్తాపం అతిపెద్ద శిక్ష. ఇప్పుడు ఒక దృశ్యాన్ని ఊహించుకోండి. ఇప్పటి నుండి యాభై సంవత్సరాల తరువాత మీరు ఒక కుర్చీలో కూర్చుని మీ జీవిత నిర్ణయాలను గుర్తు చేసుకుంటున్నప్పుడు, మరియు అత్యంత ప్రమాదకరమైన విషయం ఏమిటంటే, మీరు ఇలా ఆలోచిస్తుంటారు: అయ్యో క్యాష్, నేను ఆ రోజు ధైర్యం చూపించి ఉంటే, క్యాష్, నేను నా హృదయ స్వరాన్ని విని ఉంటే, క్యాష్, నేను ఆ ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా ఉంటే, అప్పుడు నా జీవితం ఇంకొకలా ఉండేది కదా. కాని సోదరా, ఈ క్యాష్ అనే పశ్చాత్తాపం జీవితంలోనే అతిపెద్ద శిక్ష. దానికంటే ఈరోజు సాహసం చేయండి, ఈరోజు కష్టపడండి, ఈరోజు పోరాడండి. ఓడిపోయినా ఫర్వాలేదు, మీరు తప్పకుండా నేర్చుకుంటారు. కానీ కనీసం మీకు పశ్చాత్తాపం ఉండదు. మీరు ప్రశాంతంగా జీవించగలుగుతారు. నేను ప్రయత్నించాను కదా. త్రీ ఈడియట్స్ సినిమాలోని ఫర్హాన్ గుర్తుందా? ఫోటోగ్రఫీ అతని కల. కానీ సమాజం మరియు కుటుంబ ఒత్తిడి అతన్ని బలవంతంగా ఇంజనీర్గా మార్చింది. ప్రతిరోజూ అతను భయంతో జీవించాడు, తన తండ్రికి ఒప్పుకోకపోతే ఏమవుతుందో అని. కాని ఒకరోజు అతను ధైర్యం చూపించాడు, తన హృదయ స్వరాన్ని విన్నాడు. ఆ ఒక్క నిర్ణయం అతని జీవితాన్ని పూర్తిగా మార్చింది. ఈ రోజు అతను సంతోషంగా ఉన్నాడు, తనకిష్టమైన జీవితాన్ని జీవిస్తున్నాడు. సోదరా, మీ జీవితంలో కూడా ఆ మలుపు వస్తుంది. అప్పుడు మీకు రెండు మార్గాలు కనిపిస్తాయి. ఒకటి సులభమైనది కాని పశ్చాత్తాపంతో నిండినది, మరియు రెండవది కష్టమైనది కాని మిమ్మల్ని మీ కలల జీవితం వైపు నడిపించేది. ఇప్పుడు నిర్ణయం మీదే. మీరు మీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద నిర్ణయం తీసుకోబోయే ముందు ఒకసారి ఆలోచించండి. మీరు ఈరోజు తీసుకునే చిన్న రిస్క్ రేపు మీరు అనుభవించే యాభై సంవత్సరాల పశ్చాత్తాపం కంటే ఎంతో మేలైనది. ఎందుకంటే జీవితం అనేది ఒక కారు డ్రైవింగ్ లాంటిది. మీరు బ్రేక్లు ఎంత గట్టిగా వేస్తే గమ్యాన్ని చేరుకోవడం అంత ఆలస్యమవుతుంది. కాబట్టి భయాన్ని బ్రేక్గా కాకుండా ఇంజిన్ యొక్క శక్తిగా మార్చుకోండి. స్నేహితులారా, ఈరోజు ప్రేరణాత్మక సందేశం మీ హృదయాలలో నిత్యజ్వాలలా ప్రకాశిస్తుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు స్పందిస్తే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి మద్దతు మన శక్తి మరియు ప్రేరణ దీపం. మళ్ళీ కలిసే వరకు స్ఫూర్తి, శక్తి మరియు విజయ మార్గంలో నడవండి. మరియు చివరిగా మీ సోదరుడి యొక్క ఈ మాటను గుర్తుంచుకోండి. జీవితంలో నిర్ణయం తీసుకోవడం ముఖ్యమైనది, కానీ అన్నిటికంటే ముఖ్యమైనది సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం. మీ గురించి మీరు జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.